హలో అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలా మీ ముందుకు వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, వ్లాగ్స్ అసలు నేనేం షేర్ చేయట్లేదు. అండ్ మీరు కూడా నాతో ఇంటరాక్షన్ తగ్గిపోయి చాలా మంది అయితే వీడియోని I mean ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోతున్నారనమాట. సో కొంచెం నాకు కుదిరినప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేయాలి అండ్ ఎక్కువ ప్రెజర్ పెట్టుకోకుండా కొంచెం ఫ్రీగా ఉండాలి అనుకుంటున్నాను. అందుకే నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను తులసి చెట్టు నాటుదామని నేను డాబా మీద ఉన్న తులసి చెట్టు, డాబా మీద బాగా ఎండ అట్లా వస్తుంది కాబట్టి సన్లైట్కి మనకి చెట్లు బాగా పెరుగుతాయి. పైన తులసి మొక్క ఉందన్నమాట, దాన్ని తెచ్చి ఇంకా నేను ఇక్కడ కుండీలో నాటుతున్నాను. ఎందుకంటే మనకి దసరా పండుగ రాబోతుంది కదా. అలాగే ఇక్కడ నేను ఇత్తనాలు వేస్తూ ఉంటానండి తులసి చెట్లు. ఆ ఇత్తనాలకి చిన్న చిన్న చెట్లు వస్తాయి కదా, మా పిల్లలు, అందులోనూ మా చిన్న అబ్బాయి అయితే అస్సలు ఊరుకోవట్లేదు. ఆ చెట్టు రావటం ఆలస్యం, చిన్న మొక్కల్ని పీకేస్తున్నాడు అనమాట. సరే ఇట్లాగా పైన ఉంది కదా అనేసి ఇంకా తెచ్చేసి ఇక్కడ నాటుతున్నాను అనమాట. పండక్కి బాగుంటుంది కదా నిండుగా ఉంటే, అందుకే ఇక్కడ నాటుతున్నాను.
ఇలాగ
పొద్దున్నే లేవగానే చిన్న చిన్న పనులు చేసేసుకొని ఇల్లు అవి క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత మిగతా పనులు చేస్తూ ఉంటే చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటుంది. కావాలి అంటే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత మిగతా పనులు చేసుకోండి. ఇక్కడైతే నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటుంటే మా అత్తయ్య అయితే చక్కగా పూజ చేసేసారండి. పూజ చేయటం ఆలస్యం, మా పిల్లలు అయితే రెడీగా ఉంటారు. మా అత్తయ్య ఒక్కొక్కసారి పటికి బెల్లం పెడుతూ ఉంటారనమాట. అవి తీసుకోవటం కోసం వీడు చూడండి ఎంత ఎదురుగా కూర్చొని దేవుడు భక్తి ఉన్నట్లుగా కూర్చొని దండం పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకా మార్నింగే పూజ అయిపోయింది, ఇల్లు క్లీనింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్కన పాలు కాగపెడుతూ గుడ్లు ఉడకపెడుతూ నేను దోశకి అలాగే చట్నీ తయారు చేస్తున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి తినేసి ఇంకా టిఫిన్ ఇవన్నీ తిన్న తర్వాత ఇంకా వంట పనులు మొదలు పెట్టాలి కాబట్టి ఇట్లాగా మా వారు పొద్దున్న మార్కెట్కి వెళ్ళి కూరగాయలు ఫ్రూట్స్ ఇవన్నీ తెచ్చారనమాట. ఇంకా నేను వీటిని తీసి సర్దుతూ వంట పని అయితే ఆల్టర్నేట్గా వంట చేస్తూ ఇవన్నీ సర్దుకుంటూ ఉండాలి. ఇవిగోండి పూలు తీసుకొచ్చారు, అలాగే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇవన్నీ తెచ్చారు. ఏంటంటే బాబు ఈ కూరగాయల రేట్లు పెరిగిపోతున్నాయి. అందులోనూ టమాటాలు కేజీ ఎనభై నుంచి వంద దాకా ఉన్నాయన్నమాట, క్వాలిటీని సైజుని బట్టి. ఈ రేట్లు ఏంటో ఏమో నాకేం అర్థం కాదు. ఒక్కొక్కసారి ఆనియన్స్ రేటు ఉంటే, ఒక్కోసారి ఏమో టమాటాల రేటు ఉంటాయి, ఒక్కోసారి పచ్చిమిర్చి రేట్లు ఉంటాయి, ఇలాగా ఉంటూ ఉంటాయి అనమాట. నేనైతే ఇంకా బాక్సుల్లో ఇట్లా సర్దేస్తూ ఉన్నాను. తెచ్చిన తెచ్చిన వెంటనే ఇట్లాగా సపరేట్ చేసుకొని మనం నీట్గా సర్దేసుకుంటే కూరగాయలు పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే నేను వీటిని meeshoలో ఆర్డర్ చేసుకున్నాను అనమాట.
ఇంట్లో
వెజిటేబుల్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ ఇట్లాగా పెట్టుకోవటానికి బాగుంటుంది అనేసి. ఇవి హాఫ్ కేజీ బాక్సెస్ అనమాట. నేను కరెక్ట్గా హాఫ్ కేజీ తెప్పించుకుంటాను కూరగాయలు, కరెక్ట్గా బాక్సులో అట్లా పట్టేస్తాయి. ఇంకా రెండు రోజుల క్రితము ఈ కాకరకాయలు తీసుకున్నాను అనమాట. ముందుగా పాత కూరగాయలన్నిటిని ముందు వంట చేసేస్తాను, అందుకే ఇంకా కాకరకాయ అలాగే పప్పు చేయాలి అనేసి వీటి కోసం పక్కన తీసి పెట్టుకున్నాను. ఇదిగోండి తీసిన కాకరకాయల్ని చక్కగా గీరేసి దీంట్లో ఉప్పును కలిపి పెట్టాను అనమాట. ఉప్పు కలిపి పెట్టి ఇట్లాగా గట్టిగా పిండేసాము అంటే దాంట్లో నుంచి నీరు వచ్చేస్తుంది. సగం కాయలు సగం ఏంటి ఇట్లాగా రౌండ్గా కట్ చేసింది అనుకుంటున్నారా? మా వారికేమో ఇట్లాగా మొత్తం కాయ కాయగా ఉండాలి, అవి కొంచెం స్పైసీగా కారంగా ఉండాలి. మా మావయ్య గారికేమో ఇట్లాగా చిన్నగా ఉండాలి అండ్ అవి కొంచెం కరకరలాడుతూ క్రిస్పీగా ఉండాలన్నమాట. ఇద్దరిని డిసప్పాయింట్ చేయకుండా ఇట్లా చేస్తూ ఉంటాను. ఇంట్లో ఇంకా నార్మల్గానే జస్ట్ ఇవి చిన్నగా కట్ చేయడం, అవేమో ఇంకా అట్లాగే ఉంచడం అనమాట. రెండింటిని కలిపే కూర చేస్తాను కానీ విడివిడిగా చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు తింటారు, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు తింటారనమాట.
ఇంకా
మరి తిన్న తినటానికే కదా మనం సంపాదించుకుంటుంది. ఇదిగోండి మొత్తం ఇట్లాగ మొత్తం పిండేసిన తర్వాత అట్లా నీరు వస్తుంది అనమాట. ఇంకా వీటిని డైరెక్ట్ గా తీసుకెళ్ళిపోయి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయలన్నిటిని కూడా వేయించుకోవాలి. ఆ కాకరకాయలు పొయ్యి మీద వేసేసి నేనైతే పప్పును తయారు చేస్తున్నాను. ఇక్కడ ఎర్ర కందిపప్పు అలాగే నార్మల్ కందిపప్పు రెండింటిని కలిపి చేస్తాను.
ఇట్లా
ఈ రెండింటిని కలిపి చేస్తే హెల్త్ హెల్త్ కి బాగుంటుంది, హెల్త్ కి హెల్త్, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు. కాకుంటే పప్పు కొంచెం రెడ్డిష్ కలర్ లో ఉంటుంది అంతే. ఒక పక్కన నేను పప్పు చేస్తున్నాను కదా వంటలు, అలాగే మా వారు పొద్దున్న పూలు అవి తెచ్చారు కదా, ఇంకా వీటిని గుచ్చేసి మా అత్తయ్య గుమ్మాలకి వాటికి వేస్తున్నారనమాట.
ఇవి
సండేస్ ఇట్లాగైతే తక్కువ రేటు ఉంటుంది, అలాగే ఫ్రైడే సాటర్డే అయితే ఎక్కువ రేట్లు ఉంటాయి. పండగ సీజన్లో అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు పూలు ఎంత రేట్లు ఉంటాయో. ఇప్పుడు కేజీ బంతి పూలు ఇరవై రూపాయలు అంట. అదే ఫెస్టివల్ సీజన్ అయితే కేజీ నూట ఇరవై రెండు వందలు కూడా ఉంటుంది ఆ ఫ్రెష్నెస్ ని బట్టి. ఇట్లాగా తక్కువ రేట్లో ఉన్నప్పుడు చక్కగా తెచ్చుకొని గుచ్చుకొని మేము గుమ్మాలకి వేసుకుంటాం అనమాట. శుక్రవారం శనివారం శనివారమే వేయాలని రూల్ ఏం లేదు. ఇట్లా ఎప్పుడు తక్కువగా ఉంటే అప్పుడు మా వారు తెస్తారు, ఇంకా నేను పెట్టేస్తూ ఉంటాను. ఇదిగోండి వంట పని అయితే అయిపోయింది అనమాట. ఇంకా షెల్ఫ్ లో నేను ఇట్లాగా సామాన్లన్నీ కూడా తీస్తున్నాను, డైలీ యూజ్ చేసుకునే పప్పు డబ్బాలు ఇవన్నీ. ఎందుకంటే నేను నెక్స్ట్ డే డిమార్ట్కి వెళ్ళాలనుకుంటున్నాము. అయితే ఏం కూరగాయలు ఉన్నాయి, సారీ ఏమి ఏమేమి ఉన్నాయి, ఏమేమి సరుకులు అయిపోయినాయి అని వీటన్నిటిని చూసుకుంటూ ఒకసారి షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, తెచ్చుకున్న తర్వాత సరుకులు సర్దుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. లేదు అంటే సరుకులు సర్దేటప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి అంటే ఎక్కడ లేని తలనొప్పి, ఎక్కడ లేనంత బాధ నాకే వచ్చినట్లు అనిపిస్తుంది. ముందుగా ఇదంతా క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాము అంటే సరుకులు తెచ్చుకున్నప్పుడు వాటిలో నింపేసుకోవటమే. ఇదిగోండి మొత్తం తీసేసి తుడిచి ఇంక వేటి వాటి సపరేట్గా పెట్టాను. కొన్ని అయితే అయిపోయినాయి, వాటన్నిటిని నేను నోట్ చేసుకున్నాను ఒక పేపర్లో. రేపు డిమార్ట్కి వెళ్ళినప్పుడు అవి రీస్టాక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇంకా వంట పనులు అవన్నీ పూర్తి చేసేసాను. కుక్కర్లో రైస్ పెట్టాను, అలాగే పప్పు, కాకరకాయ అండ్ చిక్కుడుకాయలు ఉన్నాయన్నమాట. చిక్కుడు ఇత్తనాలు ఉన్నాయి, దాన్ని ఉడకపెట్టేసి తాలింపులాగా వేశాను. ఇంకా ఇవి జరి ఇవి చేశాను అనమాట. ఇదిగోండి ఇదైతే కా సారీ చిక్కుడు గింజల తాలింపు, అలాగే కాకరకాయ ఫ్రై అండ్ పక్కనైతే పప్పు. ఇట్లాగా నేను వంట చేసిన వెంటనే సపరేట్గా వేరే గిన్నెలో తీసేసి పెట్టేస్తాను. పప్పులోకి మామిడికాయ పచ్చడి బాగుంటుంది కదా, అది కూడా తీసి ఉంచాను. ఇంకా మా వాళ్ళు అంటే మా వారు మా మావయ్య వచ్చారు అంటే ఇంకా తినటానికి కూర్చుంటాం కదా, వీటన్నిటిని తీసుకెళ్ళిపోయి టేబుల్ మీద పెట్టేస్తాను. అందుకే అన్నిటినీ రెడీగా ఒక పక్కనైతే ఉంచుకున్నాను. మరి వంట చేస్తే సరిపోతుందా? వంట చేసిన తర్వాత ఈ స్టవ్, అలాగే వంట చేసిన సామాన్లన్నీ ఈ షింకులో ఇవన్నీ ఎవరు క్లీన్ చేస్తారు? ఇవన్నీ క్లీన్ చేయటానికి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు వీడియోని పక్కన పెట్టేసి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసేసరికల్లా సరిపోతుంది, అక్కడే సగం టైం అంతా అయిపోతుంది అనమాట. ఇవిగోండి ఇంకా గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసి కొన్ని సామాన్లు ఖాళీ అయిపోయినాయి అన్నాను కదా, కొన్ని సరుకులు, వాటిని కూడా ఆ డబ్బాలు కూడా నీట్గా కడిగేసి ఉంచాను. ఇదిగోండి నేనైతే స్టవ్ మీద ఇట్లాగా పెడతానమాట స్టాండ్. నాకు స్టవ్ పక్కన ప్లేస్ లేదు షింక్ దగ్గర ఇట్లాగా స్టాండ్ పెట్టుకోవటానికి, అందుకే ఇలా పెడతాను. ఇదిగోండి క్లీన్ చేసుకున్న తర్వాత వంటగదిని ఒకసారి చూస్తే ఎంత ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్ గా అనిపిస్తుందో. ముందు గజిబిజిగా ఉండి తర్వాత నీట్ గా ఉంటుంది కదా, అట్లా నీట్ గా చూసినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది.
meesho నుంచి ఆర్డర్ వచ్చిందంటే వచ్చాను అనమాట కిందకి. ఈ రోజు రెండు ఆర్డర్స్ పిక్ చేసుకున్నాను. ఆ రెండు ఏంటో నేను చూపిస్తాను. ఒకటైతే మన అమ్మాయిలకి అందరికీ బాగా ఉపయోగపడుతుంది. సో వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఇదిగోండి meesho నుంచి అయితే నేను ఒక జ్యువెలరీ సెట్ తీసుకున్నాను. ఇది ఎవరికి అనుకుంటున్నారా? నాకైతే కాదు. నేను ఇంతవరకు ఎప్పుడు meeshoలో జ్యువెలరీ అయితే అస్సలు తీసుకోనే లేదు. ఇదిగోండి ఇది వచ్చేసి నేను కృష్ణయ్య కోసం తీసుకున్నాను. ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా దసరాలో, సో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. చాలా డిస్కౌంట్ ఉంది. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్కి వచ్చిందంటే మీరు నమ్మగలరా చెప్పండి? One ten or one fifteen around ఆ రేంజే అనమాట. అంతకన్నా ఎక్కువ కాస్ట్ అయితే పడలేదు. ఇది నాకు చాలా బాగా నచ్చింది, కృష్ణయ్యకి వేయటానికి బాగుంటుంది అనేసి. కొంచెం హెవీగా అండ్ అలాగే పూసలు, ఈ స్టోన్స్ ఇట్లా దేవుళ్ళకి వేయటానికి బాగుంటుంది. అండ్ మామూలుగా మనకైనా బాగుంటుంది లేండి, స్టైల్ చేసి దాన్ని బట్టి ఉంటుంది దాని లుక్. ఒకటి చోకార్ వచ్చింది అండ్ లాంగ్ పూసలది ఇట్లాగా హారం లాగా వచ్చింది ఒకటి. అలాగే ఇయర్ రింగ్స్, పాపడి బిల్ల ఇవన్నీ కూడా వచ్చినాయి అనమాట. ఇది నార్మల్ గా ఎంత కాస్ట్ ఉందో తెలియదు కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ లో ఉందనమాట. అంటే నాకు వన్ టెన్ వన్ ఫిఫ్టీన్ ఆ కాస్ట్కి వచ్చేసింది. చాలా బాగుంది అండ్ దేవుడికి వేసినా కానీ బాగుంటుంది. మీలో ఎవరికన్నా కావాలి అనుకుంటే చక్కగా పర్చేస్ చేయండి. అండ్ నేను కుదిరితే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నేను ఒక హెయిర్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను ఒక డాక్టర్ దగ్గర తీసుకున్నాను. చాలా బాగుంటుంది అనమాట. డాక్టర్ సిరి అని ఒక వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ ఉంది, అలాగే యూట్యూబ్ కూడా రీసెంట్గా స్టార్ట్ చేశారు. ఇది నాకు చాలా బాగుంది. ఇది నేను సెకండ్ టైం అనమాట తెప్పించుకోవటం. కొంచెం ప్రైజీగా ఉంది కానీ బట్ ఆ ప్రైస్కి మనకి ఖచ్చితంగా వర్క్ ఉంటుంది, అంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందన్నమాట. నేను సెకండ్ టైం తెప్పించుకున్నాను అంటే ఫస్ట్ టైం బాగుంటేనే కదా మనం సెకండ్ టైం తెప్పించుకుంటాము.
నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీరు కూడా కావాలి అంటే ఒకసారి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి, డాక్టర్ సిరి అనేసి. చాలా బాగుంటాయి అనమాట. ఇంకా చాలా చాలా ఉంటాయి వాళ్ళ దగ్గర.
చూసారు కదండి ఆయిల్, అలాగే meesho నుంచి తెచ్చిన ఆర్డర్ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా meesho నుంచి తెచ్చిన ఆర్డర్ మాత్రం మీకు నచ్చితే కన్ కన్ఫామ్ గా బుక్ చేసుకోండి. మీకు యూజ్ ఉంటే కొనుక్కోండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. ఇంకా ఆ తర్వాత పన్విత్కి హోంవర్క్ చేపించి అలాగే నేను కూడా ఇడ్లీ పిండి ఉంటే దోశలాగా వేసుకొని తిన్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము, ఎందుకంటే నా దగ్గర రెండు కుక్కర్స్ ఉన్నాయి. ఈ రెండు కూడా కొంచెం సరిగ్గా పనిచేయట్లేదు, ఇవి వాడట్లేదు అనమాట. పనిచేయట్లేదు అనేసి ఈ రెండు ఎక్స్చేంజ్ ఇచ్చి, లేదు అంటే ఈ రెండింటిని రిపేర్ చేపించి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది మనకి సెట్ అయింది, ఏది బాగుంటుందో వాళ్ళని అడిగి అది చేయాలన్నమాట. కొత్తది కొనుక్కుంటా, లేదు అంటే దీన్నే రిపేర్ చేపిస్తా, ఆ రెండిట్లో ఏదో ఒకటి చేస్తా. సో ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి నేను ఇప్పుడు వీటిని తీసుకొని బజార్ వెళ్తున్నాను. అలాగే స్వీట్ కార్న్ మా ఇంట్లో చాలా ఉంటాయి, అవన్నీ కూడా ఒలుచుకొని పెట్టుకున్నాను. ఇవి మనం ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వీటితో మనం రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. చాలా తక్కువకి వస్తున్నాయి అనమాట. ఇప్పుడు సీజన్ ఏమో వీటికి చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి, అండ్ గింజలు కూడా చాలా బాగున్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే బయటికి వెళ్ళాలండి, ఇంకా లేట్ అయిపోతుంది అనమాట, నైట్ అయిపోతుంది. అందుకే మనం ఫాస్ట్ గా వెళ్ళిపోయి వచ్చేద్దాము.
ఈ స్వీట్ కార్న్ అన్ని కూడా మధ్యాహ్నం ఉన్నాయి అనేసి కొంచెం ఖాళీగా ఉంటే వాటన్నిటిని ఒలుచుకున్నానండి. ఒలిచేసుకొని అట్లా ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడైపోకుండా ఉంటుంది. అండ్ ఇంకా ఇప్పుడు నేనైతే కుక్కర్స్ బయటికి తీసుకెళ్తున్నా అన్నాను కదా, ఇట్లాగా కుక్కర్స్ ఇంట్లో ఉన్నవన్నమాట. ఒకటి పెద్దది అండ్ ఇంకోటి అయితే కొంచెం రిపేర్ వచ్చింది. సరే వీటి రెండింటిని తీసుకెళ్దాము, అక్కడికి వెళ్ళిన తర్వాత కొత్తది కొందామా లేదు అంటే వీటిని రిపేర్ చేపిద్దామా అనే కన్ఫ్యూజన్ లో వెళ్ళాను అనమాట. సో ఏదైతే అదైంది, ముందైతే మనం బయటికి వెళ్ళిపోదాము. ఇక్కడ పిల్లల్ని ఇంట్లో మేనేజ్ అంటే ఇంట్లో సైలెంట్ గా కూర్చోపెట్టి వాళ్ళని వాళ్ళకి కనిపించకుండా వెళ్ళటం అనేది పెద్ద టాస్క్ అనమాట. సో జిన్నా టవర్ సెంటర్ మీద నుంచి అయితే నేను వెళ్తున్నానండి. ఇట్లాగా గుంటూరులో జిన్నా టవర్ సెంటర్ తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉంటారు చెప్పండి. సో ఏది ఈ గుంటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకైతే ఇలాంటి ఇలాంటి ప్లేసెస్ అన్ని కూడా వాళ్ళకి ఎమోషన్ అనమాట. ఇలాంటి ప్లేసులు విన్నా కానీ అక్కడికి వెళ్ళాలన్నా కానీ. సరే నేను ఫస్ట్ అయితే అసలు ఒక షాప్కి వచ్చాను. అసలు కుక్కర్స్ అంది అదంది ఇదంది ఏంటండి ఇట్లాగా మొబైల్ షాప్కి వచ్చారనుకుంటున్నారా? అయితే ట్రైపాడ్ మొన్న కింద పడి ఇరిగిపోయింది అనమాట. అయితే అది మనం ఫోన్ పెట్టుకుంటాం కదా, ఆ హోల్డర్ లో కొంచెం ఒక చిన్న పార్ట్ ఇరిగిపోయింది. దానివల్ల అసలు ఫోన్ హోల్డ్ అవ్వట్లేదు. అది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. సరే దానికి స్పేర్ పార్ట్స్ ఉంటాయేమో, దాన్ని రిపేర్ చేస్తారేమో అనుకుంటే నాలుగు షాప్స్ తిరిగినా అది రిపేర్ చేసేదంటూ ఏమీ ఉండదు. ఇవి మీరు ఖచ్చితంగా ఇంకోటి కొత్తది కొనాల్సిందే అన్నారు. అలాగే నా ఫోన్కి ఒక పౌచ్, అలాగే స్క్రీన్ కార్డ్ కూడా పోయింది. ఆ రెండింటిని వేపిద్దాము అనేసి ఇంకా నేను ఆ షాప్కి వచ్చి ఆ- ఆ పనులు చూసుకొని ఇంకా తర్వాత నేనైతే కుక్కర్స్ షాప్కి వెళ్ళి తీసుకున్నాను. ఇక్కడ పని కూడా అయిపోయింది. ఇక్కడ నేను రెండు నిమిషాల్లో చెప్పాను, కానీ నాకు మినిమం ఒక టూ త్రీ అవర్స్ పట్టిందనమాట. బయటికి వెళ్ళి వచ్చేసరికల్లా కొంచెం లేట్ అయింది. ఇప్పుడు నేను ఏం తెచ్చాను, అసలు ఏం చేశాను అనేది చూపిస్తాను రండి. మనం వచ్చాము అని గేట్ సౌండ్ వినగానే మా అబ్బాయి చూడండి గబగబా బయటకు వచ్చేసి నాకు ఎదురవుతున్నాడు అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇదిగోండి నేను తెచ్చినవి అయితే ఇవే అనమాట. ఓపెన్ చేసి మా అత్తయ్యకి అయితే చూపిస్తున్నాను. తెచ్చిన తాగానే నేను అత్తయ్యకి చూపించడం అనేది నాకు అలవాటు ఉన్న అలవాటు అనమాట. ఇదిగోండి నేనైతే ఏం చేశాను, ఫస్ట్ అయితే ట్రైపోడ్ అయితే సెట్ అవ్వలేదు అత్తయ్య, ఇది వేస్ట్ అంటే ఇంకా పడేయటం తప్పితే ఏం చేయలేమన్నారు అనేసి దాన్ని పక్కన పెట్టాను. అలాగే తీసుకెళ్లిన రెండు కుక్కర్స్ లో పెద్దది అయితే బాగుంది, అదేం పాడవ్వలేదమ్మా, మీరు యూజ్ చేసుకోవచ్చు, దానికి గ్యాస్ కట్ ఒకటే కదా పోయింది అనేసి అది ఇచ్చారనమాట. అది తెచ్చేసి ఇంకా దాన్ని నార్మల్ గా యూజ్ చేసుకుంటున్నాను. అలాగే ఆ, నేను ఒకటి చిన్నది ఒకటి పెద్ద కుక్కర్ తీసుకెళ్ళాను కదా, చిన్న కుక్కర్ ఎక్స్చేంజ్ చేసేసి ఇంకొక కుక్కర్ని తీసుకున్నాను అనమాట. ఈసారి అయితే నేను స్టీల్ కుక్కర్ని తీసుకున్నాను. ఇప్పుడే నేను నెమ్మది నెమ్మదిగా స్టీల్కి అన్నిటికీ కన్వర్ట్ అవడానికి ట్రై చేస్తున్నానండి. స్టీల్ గిన్నెలు అలాగే స్టీల్ కడాయిలు మోస్ట్లీ అన్నీ చేసేసాను, అన్నీ ఎక్స్చేంజ్ చేశాను. ఇంకా స్టీల్ కుక్కర్సే నాకు పెండింగ్ ఉన్నాయన్నమాట. అందులోనూ రెండు సైజులు తీసేసుకున్నాను, ఇంకొకటి పెద్దది తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇట్లాగా నేను చిన్నది తీసుకున్నాను కదా, నేను ఎక్స్చేంజ్ చేయగా నాకు ఇంకా థౌజండ్ రూపీస్ పడ్డాయి అనమాట. సో ఇదనమాట అండి, నేను ఎక్స్చేంజ్ చేసి తీసుకున్నాను. అట్లాగే రెండు ఎక్స్చేంజ్ చేసాము అంటే మనకి ఒక్కటే వస్తుంది, ఒకటి ఎక్స్చేంజ్ చేసి ఇంకొకటి ఉంచుకోవడం వల్ల ఇట్లాగా రెండు ఉన్నాయన్నమాట. సో చూసారు కదండి, చాలా రోజుల తర్వాత వీడియో షేర్ చేసుకున్నాను మీతో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.